Andhra Ooty News స్వాగతం.
స్మశాన వాటిక స్థలం కబ్జాపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాడేరు పట్టణంలో పూర్వీకుల నుండి ఉన్న శ్మశాన వాటికకు వెళ్లే మార్గంలో కట్టడాలు జరుగుతుంటే స్థానికులు మంగళవారం అడ్డుకున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానం ఎదుట ఉన్న శ్మశాన వాటిక వెనుక వైపు ఆక్రమణకు గురికాగా, తాజాగా నడిచే మార్గంలో దుకాణ నిర్మాణం జరుగుతుండగా గుడివాడ గ్రామస్తులు అడ్డుకున్నారు. దీనితో నిర్మాణాలు జరిపేవారు తమకు అధికారం ఇచ్చారని చెప్పడంతో గ్రామస్తులకు తెలియచేయకుండా ఏ విధంగా ఇచ్చారని ప్రశ్నించారు. తక్షణమే తొలగించకుంటే తామే తొలగిస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం గుడివాడ గ్రామంలో మరి ఈరోజు గత పూర్వం నుంచి మా తాత ముత్తాతల నుంచి శ్మశాన వాటిక ఇక్కడ మేము ప్రతిసారి ఎవరు చనిపోయినా సరే శ్మశాన వాటికకు ఈ రూట్ నుంచే మేము వెళ్తున్నాము. మరి అదేవిధంగా గతంలో ఎవరు చనిపోయినా సరే కర్రలు కట్టలు కూడా ఇటు నుంచి మనం పట్టుకొని వెళ్తుంటాం. కానీ ఈరోజు బయట వ్యక్తులు ఇక్కడ ప్లే ప్లేసులకు వచ్చేసి మా దారిని కబ్జా చేసే పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. ఎవరైనా అడిగితే మాకు అధికారులు మాకు అండ ఉంది, మాకు కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చారు, మాకు ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చారు అంటున్నారు. మరి ఏ తీర్మానం ఇక్కడ పీసా తీర్మానం ఉంది. మేము పీసా ఉపాధ్యక్షుడిగా నేను ఇక్కడ పాడేరులో నేను బోనంగి రమణగానే ఉన్నాను. మరి ఎటువంటిది కూడా కార్యక్రమాలు ఏ రోజు కూడా మాకు సర్పంచ్ కానీ మాకు కానీ ఇంతవరకు ఇన్ఫర్మేషన్ లేకుండా అక్రమంగా బిల్డింగ్ ఇక్కడ లేస్తుంది. మరి దానికోసం దారి కోసం మేము అడిగితే మా మీద దౌర్జన్యం చేస్తున్నారు, మాకు ఎవరు లేరు, మాకు మేము ఇలా కట్టుకుంటున్నామని చెప్పేసి అన్నారు. రేపు పొద్దున మాకు ఎవరైనా ఏమైనా జరిగితే మాకు శ్మశానానికి వెళ్ళడానికి కనీసం రహదారి కూడా లేని పరిస్థితిలో ఈరోజు కబ్జాకి గురి అవుతుందంటే దాన్ని వెంటనే అధికారులు దృష్టి దృష్టిలో పెట్టుకొని ఆ వెంటనే కట్టిన అక్రమాన్ని వెంటనే తొలగించాలి. లేదంటే గ్రామస్తులు పెద్ద స్థాయిగా తీసుకొని వచ్చి అవన్నీ మేమే సొంతగా తొలగిస్తామని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది.